News twenty four తెలుగుకి స్వాగతం. నా పేరు రీతు. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో భాగంగా మధవరం కాంతారావు ఆధ్వర్యంలో డ్రగ్స్ పై ప్రజలకు, యువతకు అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఈరోజు కేపీహెచ్పీలో ఏర్పాటు చేసిన ర్యాలీలో కూకట్పల్లి ఏసీపీ శ్రీనివాసరావు, కేపీహెచ్పీ సిఐ వెంకటేశ్వరరావులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ యువత మత్తు పదార్థాలకు అలవాటు పడకూడదనే ఉద్దేశంతో స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో భాగంగా సే నో టు డ్రగ్స్ పేరుతో యువతకు పిలుపునిచ్చారు. డ్రగ్స్తో కుటుంబాలు అస్తవ్యస్తమవుతున్నాయని, పిల్లల బంగారు భవిష్యత్తు నాశనమవుతుందని తెలియజేశారు. డ్రగ్స్ గురించి ఎవరికైనా సమాచారం వస్తే డైల్ వన్ జీరో జీరో కానీ వన్ నైన్ జీరో ఎయిట్ కానీ డయల్ చేయాలని కోరారు.
అందు యువత మేలుకో, యువత మేలుకో. Say say no to, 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 say no to.
యువత మేలుకో, యువత మేలుకో, ఆరోగ్యమే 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 ఆరోగ్యమే.
మహాభాగ్యం, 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 మహాభాగ్యం.
Say no to, say no to say no to, say no to, say no to, say no.
Drugs, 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 drugs.
ద్రవ్యాలకు వ్యతిరేకంగా నిర్వర్తిస్తున్న ఈ ర్యాలీ ప్రజల్లో అవగాహన పెంచాలని కోరుకుంటున్నాను. అలాగే యువత నిర్వీర్యం చేసి దేశ భవిష్యత్తును విచ్ఛిన్నం చేయడానికి మాదక ద్రవ్యాలు ఎంతగానో ఆ, దుష్ప్రభావాన్ని చూపిస్తున్నాయి. వీటి కోసం ఈ ర్యాలీ ద్వారా ప్రతి ఒక్కరు అవగాహన తె- అవగాహన కలిగించుకొని సే నో టు డ్రగ్స్ అనే నినాదాన్ని ప్రతి వ్యక్తికి, ప్రతి చోట, ప్రతి ఇంట్లోనూ ఆ, నినాదం కొనసాగాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. Thank you.
Swachh Bharat ఆధ్వర్యంలో మరి యువత మత్తుకు అలవాటు పడుతున్నారు, గంజాయికి అలవాటు పడుతూ ఉన్నారు. మరి దాని మీద ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ ఈరోజు చేయడం జరిగింది. దీనికి పెద్దలు శ్రీనివాసరావు గారు కానీ, మన వెంకటేశ్వర గారు, సుమన్ గారు, అనేక మంది డాక్టర్లు, అడ్వకేట్లు కూడా పాల్గొంటూ ఉన్నారు. ఇది చాలా అవసరం, ఈ యొక్క అవేర్నెస్ చాలా అవసరం. చాలామంది యువత ఈరోజు మరి గంజాయికి కానీ డ్రగ్స్ కానీ పదవ తరగతి నుంచే వాళ్ళు అలవాటు పడుతూ ఉన్నారు.
చాలామంది తల్లిదండ్రులు బాధపడుతూ ఉన్నారు, తల్లిదండ్రులను కొడుతూ ఉన్నారు, పోయి కొట్లాడుతూ ఉన్నారు, పొద్దున లేవట్లేరు, స్కూలుకు పోవట్లేదు, కాలేజీకి పోవట్లేదు, రోడ్ల మీద తిరుగుతూ ఉన్నారు. అనేక రకాలుగా మరి వ్యసనాలకు అలవాటు పడి మరి ఈ యొక్క యువత నిర్వీర్యమవుతూ ఉన్నది. ఈ దీని నుంచి కాపాడాలంటే ముఖ్యంగా తల్లిదండ్రుల నుంచి మొదలు కావాలి. మన పిల్లలు ఎక్కడ పోతూ ఉన్నారు, స్కూలుకు పోతున్నారా లేదా చూసుకోవాలి. స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఎక్కడ పోతున్నారు, వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరు, వాళ్ళ ఫ్రెండ్స్ ఏం చేస్తూ ఉన్నారు, వాళ్ళు ఏం ఏ రకంగా ఇంటి నుంచి బయట పోయి వచ్చేటప్పుడు ఏ రకంగా వాళ్ళ ముఖ కవలికలు తెలిసిపోతాయి, వాళ్ళ ప్రవర్తన తెలిసిపోతుంది. ఈ ప్రవర్తన నుంచి కాపాడే బాధ్యత మొదటి మొట్టమొదటిగా తల్లిదండ్రులు, ఆ తర్వాత అధ్యాపకులు, ఆ తర్వాత సమాజం. సమాజం మీద పడి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. మరి ఇది ఇట్లనే వదిలిపెడితే మన దేశం అధోగతి పాలవుతుంది. కాబట్టి యువత మనకు, మన దేశంలో యువతనే మనకు పట్టు. ఆ యువత నిర్వీర్యమైతే ఇతర దేశాలను చూసినట్టు మనం కూడా యువతను మరి దేవులాడుకోవాల్సి వస్తుంది. కాబట్టి యువతను కాపాడుకోవాలి, మన దేశాన్ని కాపాడుకోవాలంటే యువత మంచి మార్గంలో నడవాలంటే మత్తు వదలాలి. ఈ మత్తు వదలాలంటే తల్లిదండ్రుల నుంచి మొదలు కావాలి. ఎక్కడ ఎవరు ఏ మనకు కనిపిస్తే, అంటే అన్నోన్ పర్సన్ కనిపించిండు, ఒక మత్తు పదార్థాలు తీసుకొచ్చే విధంగా మనకు కనిపించింది అనుకో, పోలీసు వాళ్ళకి ఫోన్ చేసి వన్ నైన్ జీరో ఎయిట్ లేకుంటే హండ్రెడ్కి ఫోన్ చేస్తే ఇమీడియట్గా వాళ్ళు రియాక్ట్ అయ్యి వాళ్ళని పట్టుకునే అవకాశాలు ఉంటాయి. కాబట్టి దయచేసి ఇది ఈ నెంబర్ని మీరు నోట్ చేసుకొని సద్వినియోగం చేసుకొని యువతను కాపాడాల్సిన బాధ్యత మనం అయింది. కాబట్టి మీరందరూ ఆ రకంగా మరి ప్రయత్నం చేస్తారని చెప్పి సందర్భం మనం చేస్తూ, మరి స్వచ్ఛ భారత్ అభియాన్ నిరంతరం పది సంవత్సరాల నుంచి చేస్తున్నది, ఇంకా చేస్తాము. స్వచ్ఛ భారత్ ఎప్పుడు కూడా ప్రజల కోసం, యువత కోసం ఉంటుందని చెప్పి సందర్భం మనం చేస్తున్నాం.
మనకు ఈరోజు say to say no to drugs say no to drugs government చాలా ప్రెస్టేజియస్ ప్రాజెక్ట్ ఇది. మన హైదరాబాద్లో కానీ ఎక్కడైనా మన స్టేట్లో డ్రగ్స్ రావద్దు అని నిర్మూలించడానికి మనం అవేర్నెస్ క్యాంపెయిన్స్ పెట్టుకున్నాము. ఈరోజు కాంతారావు గారు స్వచ్ఛ భారత్ దాంట్లో ఈ రోడ్ నెంబర్ వన్లో కండక్ట్ చేస్తున్నారు. దీనికి అందరూ స్వచ్ఛందంగా వచ్చిర్రు. ఈ డ్రగ్స్ వలన యువత ఎంతో చెడిపోతుంది. చాలామంది కొన్ని విధాలుగా వాళ్ళని అట్రాక్ట్ చేస్తారు. సిగరెట్లు కలపడము, చాక్లెట్స్లలో కలిపి వాళ్ళకి అలవాటు చేయడము, అది అలవాటైన తర్వాత నరాల పైన ప్లస్ బ్రెయిన్ పైన ఎఫెక్ట్ చూపించి వాళ్ళ క్యారియర్ మొత్తం లాస్ అవుతుంది. ఈ చదువుకునే పిల్లలు ఎక్కువ దీనికి అట్రాక్ట్ అవుతున్నారు. వాళ్ళకు ఒక డ్రగ్స్ కేసు అయినప్పుడు మనకు ఉద్యోగ భవిష్యత్తు పోతుంది. ఎక్కడికైనా బయటికి వెళ్ళాలన్నా, ఫారెన్ కంట్రీస్కి వెళ్ళాలన్నా కేసులు ఉండడం వలన పాస్పోర్ట్ రాదు, వీసా రాదు. తండ్రి తండ్రులకు కూడా శోభం మిగులుతుంది. కాబట్టి పిల్లలు చెడుదారి పట్టకుండా సే నో టు డ్రగ్స్ పాటించి తల్లిదండ్రులకు కానీ మన దేశానికి కానీ గౌరవం తీసుకురావాలి అని, ప్లస్ ఈ డ్రగ్స్ గురించి ఏమైనా ఇన్ఫర్మేషన్ వస్తే ఎవరికైనా హండ్రెడ్ డైల్ కానీ వన్ నైన్ జీరో ఎయిట్కు కాల్ చేయాలని కోరుకుంటున్నాము. Thank you.